మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ వీడియో పూర్తిగా చూడండి, లేదంటే మీరు దేవుడికి ఎంత సేవ చేసినా ఎన్ని దర్శనాలు చేసినా మీరు సత్ఫలితాలు పొందడం అనేది జరగదు. ఎందుకంటే మనం ఆలయంలో తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తాం. ఆ చేసేటువంటి తప్పుల వల్ల మనకు ఫలితం అనేది నిష్ఫలం అవ్వడం కానీ ఫలితం తగ్గి రావడం కానీ జరుగుతుంది. కనుక అసలు ఆలయంలో చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మొదట ఆలయానికి సంబంధించి మనము మొదట శుచి శుభ్రతతో బయలుదేరి కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా మనము ఆలయం వరకు వెళ్ళాలి. తర్వాత ఆలయం వరకు వెళ్ళగానే ఆలయంలో తప్పనిసరిగా పాద ప్రక్షాళన, కాళ్ళు కడుక్కొని ఆలయంలోకి ప్రవేశించాలి. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు రాజద్వారం నుండి సింహద్వారము, రాజద్వారం అని చెప్తారు. సింహద్వారం నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు సింహద్వారం దాటుతున్నప్పుడు సింహద్వారం మొదట పూర్తిగా బయటే ఉండి సింహద్వారాన్ని చూసి ఆ సింహద్వారం దాటుతూ ఆలయంలోని ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ఆ విధంగా దా ధ్వజస్తంభాన్ని దర్శించుకుని ధ్వజస్తంభం వరకు వెళ్ళి స్వా ఆ ధ్వజస్తంభాన్ని స్పృశించి నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఆలయం ఆ ధ్వజస్తంభం పైన ఉన్నటువంటి శిఖరం ఉంటుంది, ధ్వజస్తంభానికి శిఖరం ఉంటుంది. ఆ శిఖరాన్ని కూడా మనం ఖచ్చితంగా చూడాలి. చూస్తేనే సత్ఫలితాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ఆలయ దర్శన విధి అని పూర్వీకులు రచించినటువంటి కొన్ని గ్రంథాల్లో మా పూర్వీకులు చెప్పినటువంటి విషయాలు వాళ్ళు రచించిన గ్రంథాల్లో దాని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఎప్పుడు కానీ ఆలయ దర్శనం చేసేటప్పుడు తప్పనిసరిగా ధ్వజస్తంభంలోని శిఖరాన్ని ఖచ్చితంగా దర్శించాలి. దర్శించిన తర్వాత మొదట చేయవలసిన పని ఏంటంటే ప్రదక్షిణ చేయాలి, సప్రదక్షిణ చేయాలి. ఎందుకు ప్రదక్షిణ చేయాలి అంటే ఈ రోజుల్లో ఆలయాల్లో మీరు ఆలయంలోకి ప్రవేశిస్తే దర్శనం కాగానే మీకు తీర్థం ఇవ్వడం జరుగుతుంది. కనుక మొదట ప్రదక్షిణ చేయాలి. ఈ ప్రదక్షిణ విషయంలో విభిన్న భేదాలు ఉన్నప్పటికీ ఐదు, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, తర్వాత యాభై నాలుగు, నూట ఎనిమిదిగా మనం చేయవచ్చు మన శక్తి కొలది. ఈ ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి? ప్రదక్షిణ ఆదరబాదరగా తొందర తొందరగా పరుగెడుతూ ఎప్పుడూ కూడా ప్రదక్షిణ చేయరాదు. ప్రదక్షిణ నెమ్మదిగా చేయాలి.
మనము ఉదాహరణగా తీసుకుంటే గర్భవతి తొమ్మిది మాసములతో ఉన్నటువంటి గర్భవతి ఏ విధంగానైతే నడుస్తుందో అలా ఆలయ ప్రదక్షిణ చేయమని శాస్త్రంలో చెప్పబడింది. కనుక అంత నెమ్మదిగా ఆలయ ప్రదక్షిణ అనేది చేయాలి. ఆలయ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో వెనుకకు తిరిగి చూడడము, మన బంధువులు వస్తున్నారో లేదో చూడడము, వారిని రమ్మని ఆగ్రహించడం కానీ మాతో రమ్మని కోప్పడడం కానీ చేయకుండా ప్రశాంత మనస్కులై స్వామి నామాన్ని జపిస్తూ ఆలయ ప్రదక్షిణ చేయాలి. దానివల్ల సత్ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఇక ఆలయ ప్రదక్షిణ చాలామంది ధ్వజస్తంభం నుండి మొదలుపెట్టి మళ్ళీ ధ్వజస్తంభం వరకు వస్తే అది ఒక ప్రదక్షిణ పూర్ పూర్తిగా జరిగినట్టు లెక్క. అదేవిధంగా అలా పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ యాభై నాలుగు కానీ నలభై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ చేయవచ్చు. విశేషంగా శివాలయాలకైతే ఐదు ప్రదక్షిణలు, విష్ణు ఆలయాల్లో కూడా ఐదు ప్రదక్షిణలు విశేషంగా చెప్పబడతాయి. ఈ విధంగా ఐదు ప్రదక్షిణలు అనేవి చాలా విశేషమైంది. ఐదు మూడు అయితే త్రిమూర్తి స్వరూపం, అవి కూడా చేయవచ్చు. అది శరీరం సహకరించినటువంటి వారికి. ఈ ఆ పైన మీరు ఎన్ని ప్రదక్షిణలైనా చేయవచ్చు. ఇకపోతే ప్రదక్షిణ పూర్తిగా అయినప్పుడు స్వా ధ్వజస్తంభాన్ని మరొక్కసారి దర్శించుకొని శిఖరాన్ని నమస్కరించుకొని అక్కడి నుండి ఆలయంలోకి ప్రవేశించాలి. ఆలయంలోకి ప్రవేశించింది మొదలు ఆలయం నుండి బయటకు వచ్చే వరకు కూడా స్వామి నామాన్ని జపిస్తూ మీరు ఏ ఆలయంలోకి ప్రవేశించారో, ఏ ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ ఆలయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆల్వార్ స్వరూపాన్నే, ఆ స్వరూపానికి సంబంధించిన నామాన్ని జపిస్తూ మీరు స్వామివారికి నమస్కరిస్తూ ఆ యొక్క ఆలయ దర్శనం అనేది చేయాలి.